ముక్కోటి దేవతల అనుగ్రహంతో కన్యా రాశి వారికి రాళ్లు వేసిన చేతిలోనే పూలు. మీరు అవునన్నా కాదన్నా జరగబోయేది ఇదే. ముక్కోటి దేవతల అనుగ్రహంతో కన్యా రాశి వారి జీవితంలో జరగబోయే మార్పులేమిటి, వీరి జీవితం ఏ విధంగా మారబోతోంది, వీరికి ఏ విధమైన అదృష్టం కలగబోతోంది, మనమైతే ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా సరే కానీ కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనబడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి కన్యారాశి వారి రాశి వారి గురించి పూర్తి విషయాలు తెలుసుకుందాం. ఉత్తర ఫాల్గుని రెండు మూడు నాలుగు పాదాలు, హస్త ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు చిత్త ఒకటి రెండు పాదాల్లో జన్మించిన వారు కన్యారాశికి చెందుతారు. కన్యారాశికి అధిపతి బుధుడు. రాశి చక్రంలో కన్యారాశి ఆరవది. ఈ రాశిని స్త్రీ రాశి అని, శుభరాశి అని, ద్విస్వభావ రాశి అని జ్యోతిష శాస్త్రం చెబుతోంది. ఈ రాశి వారు మృదు మధురంగా మాట్లాడతారు. ఏ విషయంలో అయినా సరే లోతుగా పరిశీలించిన తర్వాత నిర్ణయానికి వస్తారు. తమ అభిప్రాయాలను తరచుగా మార్చుకుంటూ ఉంటారు. విభిన్నమైనటువంటి అంశాలను పరికిస్తూ ఉంటారు. ఈ రాశిలో జన్మించిన వారు స్వయంగా ప్రతిభ కలిగి ఉండడమే కాకుండా ఇతరుల ప్రతిభను గుర్తిస్తారు. ఏ పనికి ఎవరు సమర్థులో వీరు చక్కగా నిర్ణయించగలుగుతారు. బంధుప్రీతి అధికంగా ఉంటుంది. గణితంలో ప్రజ్ఞ కూడా వీరికి అధికంగా ఉంటుంది. మంచి జ్ఞాపక శక్తి కలిగి వీరు ఉంటారు. ఈ రాశి వారికి ఆర్థికపరమైన వ్యవహారాలలో చక్కని నేర్పు ఉంటుంది. ధనమును చక్కగా వినియోగించుకోగలిగిన నేర్పరితనము వీరి సొత్తు. మధ్యవర్తిత్వ సంతకాలు ఇతరులకు హామీ ఉండటం వంటి వీరికి నష్టము కలిగిస్తాయి. ఇతరులను త్వరగా నమ్మకపోయినా ఇతరులను నమ్మి మోసపోయే అవకాశాలు వీరి జీవితంలో కనపడుతున్నాయి. ఈ రాశి వారికి ఆధ్యాత్మిక గురువులకు సంబంధించిన వ్యవహారాలు మేలు చేస్తాయి. అంతర్గత రాజకీయాలు ఇబ్బందులకు గురి చేస్తాయి. రాజకీయ రంగంలో పురోగతి సాధించిన పిదప వీరిని బయటకు పంపించే ప్రయత్నాలు కూడా కొనసాగుతాయి. ఈ రాశికి చెందిన వారికి సమయంలో కార్యజయము ఉంటుంది. కీర్తి వృద్ధి చెందుతుంది. బంధువుల ఆదరాభిమానాలు ఉంటాయి. అర్ధలాభం ఉంటుంది. శ్రీ ఆంజనేయ ఆరాధన శుభప్రదం. విశేషమైన కార్యసిద్ధి ఉంటుంది. సమాజంలో మంచి పేరును వీరు సంపాదిస్తారు. కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. బంధుమిత్రులతో సంతోషంగా కాలాన్ని గడుపుతారు. కొన్ని వ్యవహారాల్లో ఆర్థిక లాభం పొందుతారు. ప్రారంభించిన పనులలో ఆటంకాలు, సమస్యలు ఎదురైన వాటిని అధిగమించే ప్రయత్నాన్ని కూడా వీరు చేస్తారు. మీ కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. బంధుమిత్రులతో విభేదాలు కలగవచ్చు. ఖర్చులు పెరుగుతాయి. అధికారులతో కాస్తంత జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. మీకు ఈ సమయంలో అంతా కూడా మేలు జరుగుతుంది. ఆదిత్య హృదయ స్తోత్రం చదివితే చాలా బాగుంటుంది. అన్ని విధాలుగా కూడా అనుకూలిస్తుంది. ఈ కన్యా రాశికి చెందినటువంటి వారికి ఈ సమయంలో వీరికి అన్ని విషయాల్లో అనుకూల వాతావరణం కనపడుతుంది. వీరు ఊహించని ధనలాభం కూడా వీరికి కలగబోతోంది. ఆకస్మిక ధనయోగ సూచనలు అయితే వీరి జీవితంలో అధికంగానే ఉన్నాయి. కుటుంబ పరంగా కూడా ఈ మాసం చాలా బాగుంటుందండి. మీరు మీ యొక్క కుటుంబ సభ్యులు మరియు జీవిత భాగస్వామితో ఎక్కువ సమయం గడుపుతారు. మీరు వాటి కోసం కొంత డబ్బును కూడా ఖర్చు చేస్తారు. స్నేహితులతో తోబుట్టువుల నుండి అనుకుని బహుమతిని కూడా అందుకునే అవకాశాలు ఉన్నాయి. ఈ సమయంలో మీరు మీ యొక్క కుటుంబ సభ్యులతో కలిసి ఆధ్యాత్మిక యాత్రలకు లేదా దూర ప్రయాణానికి కూడా వెళ్ళవచ్చు. ఆరోగ్యపరంగా మీకు ఈ సమయంలో మంచి సమయం అయితే ఉంటుంది. ఈ నెల మీరు చర్మం మరియు కళ్లకు సంబంధించి కొన్ని ఆరోగ్య సమస్యలు కలగవచ్చు. ఎనిమిదవ ఇంట్లో కుజుడు సంచరించడం వలన రక్తం, ఎముకలకు సంబంధించి ఆరోగ్య సమస్యలు కలగవచ్చు. అదనంగా ఈ సమయంలో మీరు ప్రయాణాలలో జాగ్రత్తగా ఉండడం మేలు. కుజుడు దూకుడు పెంచే గ్రహం కనుక డ్రైవింగ్ చేసే సమయంలో అనవసర కోపానికి దూరంగా ఉండడం మేలు. వ్యాపారస్తులకు ఈ సమయంలో వారి యొక్క వ్యాపారంలో మంచి అభివృద్ధి కనిపిస్తుంది. కానీ ఆర్థికంగా ఇది కొంత సగటు సమయంగానే ఉంటుంది. పెట్టుబడులు మరియు వ్యాపార విస్తరణకు ఇది మంచి మాసం అయితే కాదు. భాగస్వామ్య వ్యాపారాన్ని ప్రారంభించాలి అని అనుకునేవారు వచ్చే నెల వరకు కూడా వేచి ఉండడం మేలు. ఈ నెలలో వీరు చేపట్టాలి అని అనుకుంటున్నటువంటి వ్యాపార ఒప్పందాలు లేదా ఆర్థిక లావాదేవీలలో ఆలస్యం కలగవచ్చు. ముఖ్యంగా మీరు మీ యొక్క వ్యాపార భాగస్వామి నుండి సరైన సహకారం లేకపోవడం వలన ఈ సమస్య తలెత్తవచ్చు. విద్యార్థులకు ఈ నెల చాలా అనుకూలంగా ఉంటుంది. కొత్త కొత్త అవకాశాలన్నీ కూడా కలుగుతాయి. చదువు పైన ఆసక్తి కూడా పెరుగుతుంది. పరీక్షలలో ఆశించిన ఫలితాలు సాధించేందుకు మీరు కొంచెం కష్టపడాలి. బుధగ్రహ సంచారం ఈ మాసం అంతా కూడా అనుకూలంగా ఉన్నప్పటికీ ఎనిమిదవ ఇంట్లో కుజుడు సంచరించడం వలన పరీక్షలలో తొందరపాటు ఏర్పడవచ్చు. పరీక్షలు రాసే సమయంలో ఓపిక ఓపికగా మరియు ప్రశాంతంగా ఉండడం చాలా మేలు. చూసారు కదండి, ఈ కన్యా రాశి వారి గురించి అయితే మనం పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు ఏమిటి, వీరు చేయాల్సిన జాతక పరంగా ఉన్న పరిహారాలు ఏ విధంగా ఉంటాయి కూడా మనం ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. కన్యా రాశి వారికి చిన్నతనంలోనే వివాహమైన వారికి ఆపేక్ష అనేది అధికంగా ఉంటుంది. భార్య బిడ్డలను విడిచిపెట్టి ఎక్కువ కాలం వేరే ఊరిలో ఉండలేరు. చిన్నతనంలోనే ప్రేమ వివాహం చేసుకునే అవకాశాలు కలవు. ఈ రాశి వారికి తమ జీవిత పర్యంతము స్త్రీలకు సహాయం చేయడంతోనే సరిపోతుంది. ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు కుట్టు పనులు, అల్లిక పనులు, గృహోపకరణాలు తయారు చేయడంతో పాటు చక్కని పొదుపు, భర్తను సరిదిద్దుకొనగలననే గడసరితనము ఉంటాయి. ఈ రాశి వారికి గుండెకు సంబంధించిన మరియు ఊపిరితిత్తులకు, జీర్ణకోశమునకు సంబంధించిన వ్యాధులు కలిగే అవకాశాలు కలవు. కావున జీర్ణశక్తి గురించి ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ వహించాలి. అంతేకాకుండా అప్పుడప్పుడు చర్మ వ్యాధులు కూడా బాధించును. ఆరోగ్యానికి సంబంధించిన దిగులు కూడా ఈ రాశి వారికి అధికంగా ఉంటుందండి. దీనితో పాటు నిరుత్సాహం కూడా అధికంగా ఉంటుంది. ఇతరులు తమ మీద శ్రద్ధ చూపలేదని బాధ కూడా అధికంగా ఉంటుంది. మొత్తం మీద కన్యారాశి వారు ఆరోగ్యం మీద శ్రద్ధను వహించాలి. ఈ రాశి వారికి పెద్దలు ఇచ్చిన ఆస్తుల విషయంలో వివాదాలు తల ఎత్తవచ్చు. ఆస్తులు అన్యాక్రాంతం అయ్యే అవకాశం కూడా ఉంటుంది. గృహము వీరికి నచ్చిన విధంగా తీర్చిదిద్దుకుంటారు. ఉత్తర దక్షిణ దిక్కులు కలిసి వస్తాయి. కుజదశలో రవాణా వ్యాపారం కూడా వీరికి ఎంతగానో కలిసి వస్తుంది. విష్ణు ఆరాధన, గణపతి ఆరాధన వలన సమస్యలను కూడా వీరు అధిగమించవచ్చు. ఈ రాశి వారి ఆర్థిక స్థితి గురించి చూసుకున్నట్లయితే వ్యాపారంలో రాణించడం వలన ఆర్థిక స్థితి బాగుంటుంది. సంవత్సరం మధ్యలో ఆర్థిక ఒడిదుడుకులు ఎదురైనప్పటికీ దానిని తేలికగా అధిగమిస్తారు. ఈ రాశివారి హాబీల గురించి చూసుకున్నట్లయితే కనుక ఈ రాశివారు రచనా రంగంలో రాణిస్తారు. పాఠకులకు మరింత దగ్గర అయ్యే విధంగా కొత్త పోగడలతో కూడిన రచనా వ్యాసంగాన్ని చేస్తారు. దీని కారణంగా వీరి స్థాయి మరింత పెరుగుతుంది. ఈ రాశివారి గుణగణాల గురించి చూసుకున్నట్లయితే ఈ రాశివారి దూకుడు స్వభావం కలవారై ఉంటారు. ఒక్కొక్కసారి ఇతరులను ఒప్పించినప్పటికీ చివరికి అర్థం చేసుకుంటారు. ఈ రాశివారి దాంపత్య జీవితం గురించి చూసుకున్నట్లయితే ఈ రాశివారి దాంపత్య జీవితం చాలా సాఫీగా సాగిపోతుంది. అప్పుడప్పుడు చిన్నపాటి మనస్పర్ధలు వచ్చినప్పటికీ వాటిని తేలికగా అధిగమిస్తారు. ఇంజనీరింగ్, మెడికల్, మేనేజ్మెంట్ కోర్సుల్లో వీరు రాణిస్తారు. ఈ రాశి వారికి కుటుంబ బాధ్యతలు అంతగా పట్టవు. అయితే వాటికి బాధ్యులను చేస్తూ సంఘటనలు జరుగుతాయి. ఫలితంగా ఈ రాశి వారి కుటుంబానికి సర్వం తామై జీవనాన్ని సాగిస్తారు. వీరి యొక్క సంతానాన్ని ఉన్నత స్థాయికి తీసుకువెళ్తారు. అందుకు అవసరమైన అన్ని చర్యలను తీసుకుంటారు. ఈ రాశి వారి వ్యక్తిత్వం అసామాన్యం. దూరదృష్టి కలవారుగా ఉంటారు. నిబద్ధత, నమ్రతతో కూడిన వారుగాను ఉంటారు. ఎంతటి కార్యాన్ని అయినా సరే సాధించుకునే సామర్థ్యాన్ని కూడా వీరైతే కలిగి ఉంటారు. ఈ రాశికి చెందిన వారి యొక్క ఆరోగ్యం స్థిరంగా ఉంటుంది. అయితే కొన్నిసార్లు ప్ర పరిస్థితి ప్రతికూలించే అనారోగ్య సమస్యలు తల ఎత్తవచ్చు. వీటిలో ముఖ్యంగా ఉదరచర్మ సంబంధిత తదితర అనారోగ్య సమస్యలు ఇబ్బందులు పెట్టవచ్చు. ఈ రాశి వారి అదృష్ట సంఖ్యలు రెండు, మూడు, ఐదు మరియు ఆరు. వీరిపైన బుధగ్రహ ప్రభావం ఉంటుంది కనుక బుధవారం కలిసి వచ్చే రోజు అవుతుంది. దీంతో పాటుగా శుక్రవారం కూడా అదృష్ట రోజే. అయితే మంగళవారం మాత్రం అశుభ దినం. మీరు బుధవారం రోజులో ఉపవాసం పాటించడానికి ప్రయత్నం చేయండి. మీరు అల్పాహారం మరియు భోజనం కోసం ఆహార ధాన్యాలతో తయారు చేసినవి మాత్రం తినకూడదు. కాకపోతే మీరు ఉపవాసంలో ఉన్నప్పుడు పండ్లు తినవచ్చు. పండ్ల రసాలు, పానీయాలు, స్మూతీస్, కాఫీ, పాలు మొదలైనవి త్రాగవచ్చు. సాయంత్రం వరకు ఉపవాసం పాటించి రాత్రిపూట మీకు నచ్చిన పలహారం దేనినైనా సరే తీసుకోవచ్చు. శనీశ్వరుని క్రమం తప్పకుండా ఆరాధించండి. శనిదేవునికి సంబంధించిన పరిహారాలను చేపట్టండి. ఇలా చేయడం వలన మీరు చాలా సమస్యలు మరియు ఇబ్బందుల నుండి విముక్తి పొందుతారు. వర్షం పడినప్పుడల్లా కూడా మీ ఇంటి డాబా మీద కొన్ని మట్టి పాత్రలను ఉంచి ఆ పాత్రను వర్షపు నీటితో నింపండి. తర్వాత ఈ వర్షపు నీటిని మీ అవసరాల కొరకు వాడుకుంటే మేలు జరుగుతుంది. చూసారు కదండి, కన్యారాశి వారి గురించి మనం పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనబడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.